ये भी सिक्सटी रुपीज़ में है, सिक्सटी सिक्स रुपीज़ का है।
हाँ।
ఏంటి మామ ఇటు యాభై రూపాయలు అరవై రూపాయలు అన్నాడు బీరు. ఒక సంచి పెట్టుకోరారా బాబు, సంచి వేసిపోదాం. మన బెజవాడలో వాటర్ బాటిలే ఉంది కదా యాభై అరవై రూపాయలు. ఏంట్రా ఇది సిఏబి క్యాబ్ అంట, గోవా స్పెషల్ అంటే ఏదో ఎనిమిది వందల రూపాయలు. ఇది ఏంట్రా ఈఫిల్ టవర్లో మందు పోసారు. రాయల్ స్టాగ్ ఎంత దీని కాస్ట్? మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఈ సాలా కప్పు మందేరా. ఇదెంత? మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి three.
Hello guys, welcome to my channel Redon vlogs. Goa videos అయితే మీకు బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకో మిడిల్ క్లాస్ బడ్జెట్ ట్రిప్ని అయితే ప్లాన్ చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి ట్రిప్స్ అయితే ప్లాన్ చేస్తాను. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు గోవా మందు రేట్లు ఎలా ఉంటాయి, ఎంత తక్కువ రేటు ఉంటాయి అనేది చూపించబోతున్నా. అసలు గోవా వెళ్తున్నా అంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కడు అరే మామ హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రాని ఎవడండు, అరే మామ మందు రేట్లు చెప్పరా, ఏదైనా మందు తీసుకురారా అంటారు. దోస్తుగాళ్ళు అంటే అలాగే ఉంటారు, జఫాగాళ్ళు అందరూ. కానీ ఎవడైనా సరే గోవా వెళ్తున్నారంటే కనీసం బీరు తాగే అలవాటు ఉంటేనే వెళ్ళండి భయ్యా, లేకపోతే వేస్ట్. గోవా వెళ్ళకండి, చీడ పురుగులు చూస్తున్నట్టు వస్తారు అక్కడ. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తాం కాబట్టి చెప్తున్నా. ఇప్పుడైతే గోవాలో ఒక వైన్ షాప్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. జీరో నాలెడ్జ్, నాలెడ్జ్ అయితే నాకు ఏమీ లేదు, దాని గురించి ఏం తెలియదు. కాకపోతే కన్ఫామ్గా ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి రేట్లు మీకు కూడా తెలియాలి కాబట్టి ఎక్స్ప్లోర్ చేస్తున్నా. ఓకేనా, వీడియో అయితే పూర్తిగా చూడండి, మొత్తం రేట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తా, ఎంత తక్కువ రేట్స్ ఉన్నాయని మీకు తెలుస్తుంది. ఓకే ఓకేనా, ఫస్ట్ అయితే వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go. దీని పేరు జేమ్సాన్ జానీ వాకర్. ఇది ఒక వైన్ షాప్ అడిగి కనిపించింది, పర్మిషన్ అడిగాను, తీసుకోమన్నారు. చాలా పెద్దది. మో రాగానే ఇక్కడ కరోనా ఉందిరా బాబు, రాగానే కనిపించింది కరోనా అంట. మనకొద్ది ఇది, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇవన్నీ బీర్లు అవన్నీ ఈ సెక్షను, బీర్లు రేట్లు అవన్నీ లాస్ట్లో కనుక్కుందాం ఒకసారి. కౌంటర్లో మాత్రం అమ్మాయిలే ఉన్నారు, బా వైన్ షాపుల్లో కూడా అమ్మాయిలు. ఇటువైపు ఏంటిది బ్లాక్ డాగ్, బ్లాక్ డాగ్ అంట, వ్యాట్ అంట, చాలా రకాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం మొత్తం. ఇదిగో లోపల చివరి నుంచి స్టార్ట్ చేద్దాం. అక్కడంతా విస్కీలో వైన్లు ఏమున్నాయి ఇక్కడి నుంచి మొదలు పెడదాం.
रेट्स लिखा ना।
ఫస్ట్ ఇది ఒక కెఫిన్ అంట, కెఫిన్తో స్టార్ట్ చేద్దాం. ఇది India's first cold brew coffee అంట, కాఫీ లిక్కర్ అంట. దాని ప్రైస్ పదహారు వందల యాభై రూపాయలు ఉంది. నెక్స్ట్ దీని పేరు జాకబ్ గ్రీక్ అంట, price nine hundred ఉంది.
प्राइस लिखा है nine hundred.
Nine hundred.
Nine hundred. क्या नाम क्या?
Jacob Creek.
Jacob creek. क्या ब्लू आराम से पकड़ने का, नहीं तो
Two thousand nine hundred and fifty.
two thousand nine hundred fifty three thousand five hundred.
smuggler और
इधर इधर price three thousand one hundred
three thousand one hundred ninety eight. ఇంకా ఇది కదేనా ఐదు వందల యాభై full bottle five hundred fifty. San Andre
same.
two hundred. Camino Real ये भी सेम है ना दोनों, उधर से देखेगा। Old Smuggler rate one thousand three hundred fifty. Royal Stag అంటే ఇది రాయల్ స్టాగ్లో ఇంకొక three sixty seven point fifty M L. Okay okay McDonald twenty dollars number one luxury premium whisky rate three ten M R. Okay, ఇది కూడా దాంట్లోనే ఇంకోటి, ఇది త్రీ హండ్రెడ్. ఇది వచ్చేసి అట్లానే signature rare aged whisky Peter Scott అంట, మాల్ట్ విస్కీ. ఇది కూడా ప్రొడక్ట్ ఆఫ్ ఇండియా. ఇక్కడ ఉంది ప్రైస్ దీనికి సిక్స్ హండ్రెడ్ టెన్ అంట. ఓకే, ఇంపీరియల్ బ్లూ దమన్ చూసారు కదా, ఇట్లా ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్. ఇది కూడా బ్లెండెడ్ గ్రెయిన్ విస్కీ, మొత్తం విస్కీలు పెట్టున్నారు ఇక్కడ. ప్రీమియం విస్కీ అంట, ఓక్ అండ్ గ్లో నేమ్. ఇది బాటిల్ ఓపెన్ చేసారు, ఇది ఓకే ఉంది. ప్రైస్ చూడొచ్చు five hundred twenty five. Royal Challenge
మామ తీరా రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఈ సాల కప్పు మందే.
ఇది వచ్చేసి త్రీ థర్టీ ఉంది.
మా వాడికి హిందీ వచ్చి ఇరగదీసేస్తున్నాడు, అతనితో మాట్లాడి వాడే ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాడు మొత్తం.
ఇది కూడా విస్కీనే చూడొచ్చు, ఫైనెస్ట్ ప్రీమియం విస్కీ మొత్తం
చేసారా?
कोई दिक्कत नहीं, बस बोतल गिराना पे करना पड़ता है।
ఇంపార్టెంట్. Royal Envy premium whisky seven fifty M L three hundred fifty, six hundred fifty.
అరే సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ కాదురా, సిక్స్ ఫిఫ్టీ ఎలా చెప్పరా, అర్థమవుతుంది అందరికీ.
Imperial blue చూస్తున్నారా? ఇంపీరియల్ బ్లూ ఫ్యూచర్ కే లియే ఏ బ్లెండర్ గ్రెయిన్ విస్కీ. ఇది కూడా వచ్చేసి త్రీ హండ్రెడ్. ఇది కూడా విస్కీ. और इधर जेम्स ये शॉप का नाम है ना,
ఏదో జేమ్సన్ బ్రాండ్ వాళ్ళ షాప్ ఓన్ తయారీ మరి ఇది.
देखो ఐరిష్ విస్కీ అంట. ఇదంతా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక full bottle, seven fifty M L. Royal Stag తెలిసిందండి ఇది మొత్తం రాయల్ స్టాగ్ రీసర్వ్ విస్కీ అంట, three hundred thirty. Blender Pride premium whisky, rare premium whisky six hundred six hundred fifty.
అరే సిక్స్ ఫిఫ్టీ రా అది.
Are teachers teachers అంట. Highland cream blended scotch whisky ఒక్కొక్కటి పద్నాలుగు వందల ఇరవై, one four two zero. Or William Lawson's అంట, బ్లెండెడ్ స్కాచ్ విస్కీ వచ్చేసి ten fifty Williams Lawson's. Are ఇది కూడా మొత్తం ఒకటే హనీ బీ అంటే లోపల ఉంది అది కొంచెం. గోల్ఫర్స్ షార్ట్ ఏజ్డ్ విస్కీ ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ.
అరే ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దాం రా, దొబ్బేమంటాడు ఆ ఓనర్ కూడా మనల్ని.
ఇక్కడ చూడొచ్చు టీచర్స్ విస్కీ. ఓకే, ఇది వచ్చేసి M R P two thousand ten rupees. Blended Pride Seagram's ఇది విస్కీ. ఇక్కడ ఉంది price eight hundred. Old Oak అంట, ఓల్డ్ మంక్ కాదు ఇది, ఓల్డ్ ఓక్ విస్కీ. ఎన్ని ఇచ్చారు ప్రైజ్ అడిషన్ దీనికి? ఇక్కడ ప్రైజ్ ఏమి వేయలేదు దీనికి, అర్థం కావట్లా. దీన్ని ఆడ పెట్టేద్దాం.
అరే అన్నీ విస్కీలు అయ్యో చూపిస్తున్నారు, అటు పోదాం రారా బాబు.
వినాయకుడు స్తంభం కూడా వేసారు ఇక్కడ. Seven fifty M L.
One eight five zero only గోవాలో సేల్ అంట. వన్ ఫైవ్ విస్కీ, దీని పేర్లు కూడా అర్థం కాదు. Five thousand two hundred seven fifty M L. Blenders Pride ఇది కూడా same eight hundred.
Blenders Pride ఎనిమిది వందలు మాత్రమే.
Signature aged whisky. हाँ नहीं वीडियो बना रहा हूँ मैं रेट्स का.
ఏంట్రా అది, ఏమైనా కావాలని అడుగుతుందా?
ఎంఆర్పి ఇంతకుముందు చూసారు కదా ఓల్డ్ మంక్, ఇది వచ్చేసి రమ్, ఇది టూ ఫిఫ్టీ రూపీస్. చూసారు కదా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్.
ఏంట్రా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వందల యాభై రూపాయలు అంతేనా ఇక్కడ?
హనీ బీ మొత్తం చూపించేసాం. హనీ బీ బీ ప్రీమియం కూడా ఉంది, ఇంతకుముందు చూపించినాం.
చూసుకోండిరా అబ్బాయిలు ఎవడైనా.
ఇది రేట్ చూడలే, వన్ నైంటీ ఫైవ్ ఉంది. ఓకే, అట్లానే మొత్తం ఇంకా మొత్తం లైన్ విస్కీ, ఇక్కడ రమ్ము మొత్తం ఉన్నాయి. మొత్తం బ్రాండ్స్ కూడా మనకు తెలియదు, కొత్త కొత్తవి ఉన్నాయి మొత్తం. పైన చూడొచ్చు పేర్లు మీరే.
అరే ఆ బ్రాండ్ల పేరు నీకే తెలియదంటే నాకు అసలు తెలియదురా.
ఓకే, వరకైతే చూసారు కదా, ఇదైతే ఒక పెద్ద షాప్ ఇది. ఇక్కడ మనకు తెలిసింది మ్యాజిక్ మూమెంట్, మన బ్రాండ్లు కూడా చూపిద్దాం కొన్ని. ఓకే, చూస్తున్నారు కదా ninety five rupees M R P Magic Moment quarter bottle one eight double zero silver అంట. Jack Daniels number seven old అంట ఇది. దీని rate one six double zero.
దీని రేటు పదహారు వందలు ఉందా? మన ఆంధ్రాలో అయితే ఎంత ఉందో ఒకసారి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి చూద్దాం.
మొత్తం. ఇది కూడా జాక్ డానియల్స్ కింద సేమ్, అది ఇది same bottle three two double zero ఇది కాకుండా ఇది సెవెన్, అది హాఫ్, ఇది ఫుల్. ఇది కూడా జాక్ డానియల్స్, అంటే ఇది వేరే ఫ్లేవర్ అన్నమాట. ఈ ఫ్లేవర్లో ఇది ఎంత అంటే ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే ఉంది.
మరి ఈ పేరేమో కానీ జెన్నెసి, ఇది హనీ అంట, అదేమో ఫైరు, కిందదేమో యాపిల్. ఈ ఫ్లేవర్స్ ఒక్కొక్కటి ఒక్కో రకమైన ఫ్లేవర్.
దొరుకుతుంది.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఒకసారి ఇవేంటిరా బాబు, వీటి ప్రైజ్లు కూడా ఒకసారి చూద్దాం. గోవా స్పెషల్ ఉంటాయి కదా, అయ్యో ఎక్కడున్నాయి?
ఇదే క్యాబా కబ్బా దీని పేరు, ఏం పేరు అది అలా ఉంది, గోవా స్పెషల్ అంట.
లోకల్ ఇది
ఇదేమో కానీ ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే, ఓన్లీ గోవాలోనే దొరుకుతుంది, ఇంకెక్కడా దొరకదు ఇది. ఇదేంట్రా ఈఫిల్ టవర్లో పోసారు మందు, భలే ఉంది బాటిల్ మాత్రం.
కదా, దీని మీద రేట్ కూడా లేదు. ఇది ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది సిక్స్ హండ్రెడ్. ఓకే, ఇది మొత్తం అయితే చూసుకున్నాం మనం ఈ సైడ్లో మొత్తం మొత్తం అయితే ఇంకెట్లున్నాయి. ట్వంటీ ట్వంటీ వన్ అంటే ఇది వన్ సిక్స్ డబల్ జీరో. ఇట్లాంటి ఇంతకుముందు చూసినాం మనం. పైన మార్టిని అంటే ఇది మొత్తం చూడొచ్చు, పెద్ద బాటిల్ ఉంది. అట్లనే ఇది ఒకటి ఇంతకుముందు చూసినాం వన్ సెవెన్ డబల్ జీరో. మొత్తం ఇట్లానే ఉన్నాయి కలర్స్. జపాన్ అంట, అంటే జపాన్ ముందు ఇండియా, ఇండియాస్ లార్జెస్ట్ ఇండియన్స్ అంట, South Africa brands, New Zealand, France, Portugal, Australia. Okay, మొత్తం అయితే ఇట్లా ఉన్నాయి. ఇక్కడ ఒకటి చూద్దాం, కే ఫ్రమ్ అంటే ఇది seven fifty M L one six five zero, పదహారు వందల యాభై రూపాయలు. ఇది కూడా ఎట్లా ఉందో బాటిల్, ఇది సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అండి. ఇది కొంచెం వెయిటే ఉంది. దీని మీద ఇది ఒక రమ్ము, దీని మీద ప్రైస్ సైడ్ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ.
అరే సెవెన్ సిక్స్టీ అని చెప్పరా బాబు.
ఇక్కడ జాకబ్స్ క్రీక్ అంట, గూజ్ అంట, వోడ్కా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. దీని ప్రైస్ ఇక్కడ నుంచి కనపడుతుంది three thousand five hundred, three thousand five five hundred. Dewar's double aged for extra smoothness. Dewar's చూస్తున్నారు కదా, two thousand six hundred, seven hundred M L. ఇది కూడా సెవెన్ థౌజండ్ Seven thousand five hundred ఇది. Dewar's true Scotch aged eighteen years we age again అంట. ఓకే, ఇది కూడా దేవర్స్ దాంట్లోనే ఇంకో బ్రాండ్, అంటే ఇంకో flavour. Seven fifty M Ls M L M R P one three one three five zero. ఇది కూడా దానికి సంబంధించింది దేవర్స్ అంట. దీని పేరు ఏం పేరు అర్థమైతే వన్ ఎయిటీ ఎంఎల్ అంటే ఒక M R P three twenty four. Extra ఎంతో చూద్దాం. Seven fifty M L one three one three five zero. Imperial Blue ఇందా చూసి టీచర్స్ అంతేనా? దీని పేరు కూడా అర్థమవుతుంది. ప్రైస్ వచ్చి one three five zero. Monkey Shoulder four thousand. ఇవన్నీ బాగా expensive. Oh one five double zero. One sixty nine one zero five zero. Okay, Breezer ninety hundred.
Ninety hundred का
Okay, ये वाला
वो सब उतना ही hundred ninety hundred ninety hundred है।
हाँ पूरा नाइन्टी हंड्रेड. और ए लाइन
ये पूरा सिम्बा है, वो हंड्रेड का है।
हाँ
फिर ये एटी रुपीज़ का है।
Eighty rupees.
हाँ, फिर किंगफिशर वो सिक्सटी का है, हैनिकन सेवेंटी का है।
और हाँ हाँ
फिर ये एटी फाइव का है, वो सेवेंटी फाइव का है, ये सेवेंटी फाइव का है, ये नाइन्टी फाइव का है, ये हंड्रेड एंड फाइव का है।
Hundred and five.
हाँ, ये सेवेंटी है, सिक्सटी फाइव है, एटी एटी है, eighty ultra मैक्स एटी।
ये भी ultra max क्या? हाँ एटी।
हाँ,
ये वाला बड़ा
वो बड़ा वाला हंड्रेड एंड टेन का है।
Budweiser
Budweiser hundred ten,
hundred and ten. और इधर
Hoegaarden one sixty can, वो एक सौ दस हंड्रेड टेन, ये हंड्रेड, ये वन फोर्टी, ये हंड्रेड
one sixty. हाँ एक Corona Extra one forty hundred.
Seven triple, ये सेवेंटी है, ये सिक्सटी फाइव का है।
हाँ हाँ बडवाइजर छोटा
बडवाइजर नाइन्टी फाइव का है, ये वन वन फाइव का है, वो वन फोर्टी का है, वो एक सौ दस का है।
हाँ वन वन फाइव। बडवाइजर और एक सौ दस। इधर भी आ,
ये भी सिक्सटी रुपीज़ में है, सिक्सटी सिक्स रुपीज़ का है।
हाँ
ये ये हंड्रेड रुपीज़ का है,
हंड्रेड का। ओके।
ये वन ट्वेंटी का है, ये टू हंड्रेड का है, टू फिफ्टी फाइव पेरोनी, वो इंटरनेशनल है।
हाँ, पेरोनी।
कार्ल्सबर्ग नाइन्टी का है, वो फिर hundred and ten, hundred, hundred and ten ऐसा।
ओके। और
वो तो जुबी कॉकटेल्स है, वो नाइन्टी नाइन का है।
हाँ,
फ्लाइट में फाइव लीटर्स अलाउड है,
फ्लाइट में फाइव लीटर्स और बस और ट्रेन में
हाँ। बस में अभी तक अलाउड नहीं है, लीगल नहीं है लेके जाने का।
अभी तक अलाउड नहीं। हाँ।
ఓకేనా? గోవాలో మందు రేట్లు చూసారుగా. ఇంతకీ మనకు గోవా నుంచి ఎన్ని బాటిల్స్ తీసుకెళ్ళొచ్చు? ట్రైన్లో అయితే టూ బాటిల్స్ తీసుకెళ్ళొచ్చు, అంటే seven fifty M L two bottles. అదే టూ లీటర్స్ అయితే ఒక బాటిలే తీసుకెళ్ళాలి. అది కూడా వాళ్ళు రిసిప్ట్ ఒకటి రాసిస్తారు. ఆ రిసిప్ట్ ఒక ట్వంటీ రూపీస్ ఎంత తీసుకొని రిసిప్ట్ ఇస్తారు ఒకటి. పోలీసులు ఎక్కడైనా ఆపితే అది చూపించాలి. పోలీసులు అన్నిసార్లు యాక్సెప్ట్ చేస్తారని లేదు, ఒక్కొక్కసారి యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, మన చేతిలో అయితే ఏం లేదు. అదే ఫ్లైట్లో అయితే ఫైవ్ లీటర్స్ చక్కగా ఫుల్గా మంచిగా ప్యాకింగ్ చేయమంటే వాళ్ళే ప్యాకింగ్ చేసి చేస్తారు, ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. చెక్ ఇన్ బ్యాగ్ ఉంటుంది కదా, పెద్ద బ్యాగ్, ఆ బ్యాగ్లో వేసుకుంటే ఎవడో అడగడు, ఫ్లైట్లో ప్రశాంతంగా తీసుకెళ్ళచ్చు. ఓకేనా? ఇదైతే గోవాకు సంబంధించిన మందు రేట్ల ఇన్ఫర్మేషన్ ఇంత. ఓకే, ఇంక ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. అందరూ టేక్ కేర్, బాయ్ బాయ్.